అలాంటి అయారాములు గయారాములు మీకు కావాలన్నా? ఇదే నియోజకవర్గంలో నేను అభ్యర్థిని అనౌన్స్ చేశానా లేదా? ఎందుకు పోయారు? ఎందుకు పార్టీని అవమానం చేశారు? అంటే నీ కోసం నేను సీట్ ఇస్తే ఇవ్వక మనము చెప్పాల్సింది. నువ్వు పోతానంటే నేను పట్టుకుంటానా? నువ్వు లేకపోతే పొద్దు మలోదా? ఏం తమ్ముళ్ళు ఏమంటారు? మీకు రోషం లేదా? కోపం లేదా? మోసం చేయొచ్చునా? మోసగారు అవునా కాదా? అందుకే చెప్తున్నా, నీతి ఉండే మస్తారావుని గెలిపి. ఎందుకు పోయారు?
గెలిపించాలి.
ఎందుకు? ఒక బ్యాక్వర్డ్ క్లాస్కి ఇచ్చాను, ఇంకో పక్క అజీజ్, ఒక మైనారిటీ సోదరుడికి ఇచ్చా. స్వాతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరులో మొదటిసారి ఒక మైనారిటీకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాం. ఇంకో పక్కన నెల్లూరు అర్బన్ మన నారాయణ గారు, ఆయనే ఇప్పుడు మొత్తం పనులన్నీ చేశాడు. ఇక్కడ ఇన్ని వేల ఇండ్లు కట్టాడు, పనులు చేశాడు. నెల్లూరు టౌన్ ని సుందరమైన నగరంగా తయారు చేస్తున్నాడు. ఏం తమ్ముళ్ళు, మీకు దీనికంటే ఏం కావాలని అడుగుతున్నా. ఇంకో పక్కన సర్వేపల్లి మన చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డికి సర్వేపల్లి నిలబడ్డాడు. ఇరిగేషన్ లో పోరాడాడు, 48 టీఎంసీ నీళ్లు తెప్పించాడు. ఈ రోజు మీకంతా కూడా పొలాలకు నీళ్లు వచ్చాయంటే ఆయన చూపించిన చొరవ, ఆయన కూడా చేసిన పని. నేను అడుగుతున్నా, మీ అభివృద్ధి ఎవరు చేశారని నేను అడుగుతున్నా మిమ్మల్ని. తెలుగుదేశం అవునా కాదా? సంక్షేమం ఎవరు చేశారు? రేపు భవిష్యత్తులో ఎవరు చేస్తారు? 2014లో 3 సీట్లే మీరు గెలిపించారు. నేను చేయకూడదు అనుకుంటే ఎందుకు చేయాలి మీకు? నేను అడుగుతున్నా మిమ్మల్ని. నేను ఆ రోజు 2, 4, 3 సీట్లు గెలిపించినా ఒకటే ఆలోచించాను, 2019కైనా మీలో మార్పు వస్తుంది, మళ్ళా గెలిపిస్తారనే ఉద్దేశంతోనే రాత్రి మగుడు పనిచేశా, ఊరూరు సిమెంట్ రోడ్ వేసా, ఎల్ఈడి బల్బులు పెట్టా, మరుగుదొడ్లు కట్టించా. జాయింట్ ఫార్మింగ్ సొసైటీలో ఉంటే 7,000 కోట్ల రూపాయలు ఆస్తి 65,000 మందికి పంచా. ఈరోజు టౌన్లో 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. దగ్గర దగ్గర 15,000 ఇండ్లు, ఇప్పటికే 15,000 ఇండ్లకు శ్రీకారం చుట్టాం.
ఈ నెల్లూరు చరిత్ర మార్చే బాధ్యత, నెల్లూరు సిటీని ఒక మేజర్ సిటీగా, స్మార్ట్ సిటీగా మీరు ఎక్కడికి పోకుండా ప్రపంచమే మీ దగ్గరకు వచ్చేట్టుగా చేస్తానని మరొకసారి మీ అందరికి హామీ ఇస్తూ, తమ్ముళ్ళు మీ ఓటు, తమ్ముళ్ళు మీ ఓటు, అమ్మలారా మీ ఓటు. ఆత్మగౌరవాన్ని అంటే కాపాడుకుంటాం, కాపాడుకుంటాం. ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని. చాలా సంతోషం. జై హింద్, జై తెలుగుదేశం.